హాయ్ అండి, నమస్తే. kavitha vanta gadhiలోకి అందరికీ స్వాగతం. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి ఆలుగడ్డలతో చాలా ఈజీగా క్విక్గా తయారు చేసుకుని ఒక మంచి స్నాక్ ఐటెం తయారు చేద్దామండి. ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఒక మూడు ఆలుగడ్డల్ని బాయిల్ చేసి తీసుకోండి. పైన పొట్టంతా తీసేసి ఈ విధంగా ఎటువంటి ఉండలనేది లేకుండా సన్నగా తురిమి తీసుకోండి. దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, పావు స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండిని వేసుకోండి. ఫ్లేవర్ కోసం కొద్దిగా కసూరి మేతిని నలిపి వేసుకున్నానండి. ఇది లేకపోతే స్కిప్ చేసేయచ్చు. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకొని ఈ విధంగా మొత్తం మిక్స్ చేసేసుకోండి. పిండి పల్చగా ఉంది అనుకుంటే ఇంకొంచెం బియ్యం పిండి వేసుకొని ఈ విధంగా గట్టిగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు చేయికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని కొంచెం పిండిని తీసుకొని ఈ విధంగా రోల్ చేసేసుకోండి. ఇలా రోల్ చేసేసుకొని ఈక్వల్ సైజులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. దీంట్లోంచి ఒక్కొక్క పీస్ తీసుకొని మనకు నచ్చిన షేప్లో ఈ విధంగా రెడీ చేసేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ హీట్ చేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక ఈ విధంగా మనం తీసుకున్న ఆయిల్కి తగ్గట్టుగా aloobites వేసుకోండి. స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లోనే పెట్టుకొని అటు ఇటు తిప్పుతూ క్రిస్పీగా కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోండి. ఇలా అన్నిటినీ ఫ్రై చేసేసి తీసుకోండి. అంతే అండి, టొమాటో కెచప్తో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే aloobites రెడీ అయినట్లే. ఈవినింగ్ టైంలో snacks లోకి చాలా బాగుంటాయి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంది అనుకుంటే please like, share and subscribe my channel for more videos. Thanks for watching.